చాలా చాలా బాగున్నానండి. ఇట్లా నేను వెనక అంటించుకున్న లక్ష్మీదేవి బొమ్మ చాలా బాగుందండి, వీడియోస్లో బాగా కనిపిస్తుంది. ఇదైతే మా మామయ్య గారు ఇచ్చారనమాట. ఇక్కడే పెట్టుకుందాం, ఇంక ఈ ప్లేస్లోనే కూర్చుని చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎప్పుడన్నా లైవ్ చేయాలి, మా ఇంటి దగ్గర లైవ్ చేస్తే మాత్రం ఇక్కడే పెట్టుకుని చేద్దామని అనుకుంటున్నాను అనమాట. నేనైతే పికెల్స్ అమ్ముతున్నానండి, పచ్చళ్ళు. అంటే మన ఇంటి దగ్గర నుంచి గుంటూరు నుంచి వస్తాయి అన్నమాట పికెల్స్, పల్లెటూరు నుంచి. మంచిగా న్యాచురల్గా పట్టించినటువంటి కారంతో చేసిన అటుకులు అంటారండి, న్యాచురల్గా పట్టించినటువంటి కారంతో చేసిన పచ్చళ్ళు అండి. మనము కొని ఎక్కడా కూడా మనం ఏమి కొని తీసుకొచ్చినవి కాదు, చాలా న్యాచురల్ ఐటమ్స్తో పట్టినవి అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటాయి, నెంబర్ 1 ఉంటాయి అన్నమాట. మీరందరూ ట్రై చేయండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కొంతమంది ఏంటంటే బ్యాడ్ రివ్యూ ఇవ్వాలని తిన్న తర్వాత నచ్చినా నచ్చకపోయినా, ఒకవేళ నచ్చితే తీసుకుంటారు, సెకండ్ టైం తీసుకుంటారు. నచ్చలేదనుకోండి మొహం మీద ఎప్పుడు చెప్పొద్దు, ఎందుకంటే ఫేస్ టు ఫేస్ చెప్పొద్దు కదండి, నచ్చలేదు, ఏం బాగాలేదు, దీంట్లో ఏమీ లేదు అని. ఒక ఆవిడ తిన్న తర్వాత, తినేసిన తర్వాత 20 రోజులు అయిపోయింది. అంటే తెలంగాణ వాళ్ళు ఏంటంటే నిమ్మకాయ పచ్చడి ఇచ్చారనమాట. ఆంధ్ర వాళ్ళు నిమ్మకాయ పచ్చడిలో పోపు పెట్టుకోరు కదా, ఆ పోపు పెట్టుకోరు కదా. ఒక ఆవిడ తీసుకున్న తర్వాత మంచిగా తినేసింది పచ్చడి, కంప్లీట్ అయిపోయింది కూడా పచ్చడి. వేరే ఒక రోజు ముందు ఒక ఆంటీ తీసుకెళ్ళింది, తినింది. అరే ఇట్లా మేము పోపు లేకుండా తినంరా, ఇది పోపేసి ఇస్తావా అని చక్కగా అడిగింది. మనీ కూడా ఇచ్చేసింది. ఇంకా తెలిసిన ఆవిడ ఒక ఆవిడ తీసుకొని పక్కనే ఉందన్నమాట. అప్పుడు ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు ఆంటీ వాళ్ళిద్దరు. ఒక ఆవిడ అంటుంది, ఈవిడ అనింది కదా అని, సరే ఇదే టైం మంచి టైం కదా అనేసి పక్కన ఆవిడ అంటుంది, తీసుకుంది పచ్చడి. ఆల్మోస్ట్ తీసుకుని 20 డేస్ కూడా అయిపోయింది. ఆవిడ అంటుంది, ఏంటండి ఈ పచ్చడి ఏం బాగాలేదు, దీంట్లో ఆయిల్ లేదు, దీంట్లో వెల్లుల్లి లేదు, వెల్లుల్లి గబ్బాలు లేవు, దీంట్లో అల్లం లేదు, చింతపండు లేదు అంటుంది. ఎవరన్నా చింతపండు వేసుకుంటారండి చింతకాయ పచ్చ అలా మన నిమ్మకాయ పచ్చడిలో చింతపండు వేసుకుంటారండి ఎవరైనా? మరి వాళ్ళు ఏం పచ్చళ్ళు పడతారో వాళ్ళైతే నాకు తెలీదు. వాళ్ళు ఈ మన సైడ్ వాళ్ళు కాదు, వేరే సైడ్ వాళ్ళు. కానీ ఇక్కడ పచ్చళ్ళు అడిగారని నేను ఇచ్చానమాట. చింతపండు వేయలేదు ఏంటండి, వెల్లుల్లి గబ్బాలు ఏంటి, అల్లం వేయలేదు ఏంటని అడిగేసరికి నేనైతే షాక్ అయిపోయాను. ఇవన్నీ వేస్తారా నిమ్మకాయ పచ్చళ్ళలో అని నేనే షాక్ అయ్యాను. ఆంధ్ర వాళ్ళైతే అసలు పోపు పెట్టుకోరు, పెరుగన్నంలో తినడానికి టేస్టీగా ఉంటుందని చెప్పేసి.
తిన్నంతసేపు తినేసి, అంతకుముందు లాస్ట్ ఇయర్ ఏమో ఊరినే ఇచ్చాను పచ్చడి. ఊరినే ఇస్తేనేమో బాగుంది బాగుంది అని ఎవరో ఒక పేషెంట్కి ఇవ్వాలంటే ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత బాగుంది బాగుంది అన్నారు. అదే పచ్చడి కొత్త పచ్చడి కాకపోతే ఈ ఇయర్ కొత్త పచ్చడి ఇచ్చాను. కొన్నారు కదా, అప్పుడు కొనలేదు. సరే కదా అని ఊరినే ఇచ్చినాను, అడిగారు కదా అని ఊరినే ఇచ్చాను. మేము కూడా తినట్లేదు పెద్దగా నిమ్మకాయ పచ్చడిని ఇస్తే. ఈసారి ఏమో ఫ్రీగా ఇవ్వలేదు, అప్పుడు ఫ్రీగా ఇచ్చాను. ఇప్పుడేమో ఫ్రీగా కాదు కదా, అసలు ఏం బాగాలేదు, అదేం పచ్చడి ఇదేం పచ్చడి అని అరిచేసి వెళ్ళిపోయారు. ఇన్ని రోజులకి బాగోకపోతే మనం పచ్చడి తీసుకున్న తర్వాత వెంటనే చెప్పాలి, మనకు నచ్చలేదనుకోండి వెంటనే చెప్పి నీకేమేం కావాలో రిక్వైర్మెంట్స్ అడిగి చేయించుకోవాలి. ఇలా కాదు అలా కాదు అని. మేము కొత్తగా స్టార్ట్ చేసాం, మాకు ఏం తెలియదు కదా, కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ఏం తెలియదు కదా. వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఫేస్ టు ఫేస్ ఎప్పుడు కూడా ఎవరిని హర్ట్ చేయొద్దు. ఏం బాగాలేదని, చండాలంగా ఉందని ఇలాంటి వర్డ్స్ ఎప్పుడు కూడా మనం ఇష్టపడి మనంతట మనమే కొనుక్కున్నాం కాబట్టి ఇంకా నచ్చినా నచ్చకపోయినా పే చేసాం కాబట్టి తింటాం కదా, ఎవరమైనా తింటాము, అవునా కదా? ఇప్పుడు రెస్టారెంట్లో బిర్యానీ తెచ్చుకుంటాము, చాలా బాగుంటుందేమో అని, కానీ మనం అనుకున్నంత లెవెల్లో ఉండదు టేస్ట్. తింటామా తినమా, పడేయం కదా, తింటాం కదా. మరి తినేసిన తర్వాత దాన్ని మనం వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి వాడు మొహాన్ని ఇసిరి కొట్టేసి ఏం బాగాలేదు ఏం వేయలేదని అరుస్తామా మనము? అరుస్తామా? అరవలేం కదా. అట్లానే ఎప్పుడు కూడా ఎవరొకళ్ళు కొత్తగా ఏదైనా స్టార్టప్ చేసినప్పుడు బిజినెస్ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలే కానీ ఫ్రీగా ఇచ్చినప్పుడు టేస్ట్ బాగుందని, ఫ్రీగా ఇవ్వలేనప్పుడు టేస్ట్ బాగాలేదని. ఆవిడ యాక్చువల్గా వేరే పచ్చడి రుచికి అడిగింది పెట్టివ్వమని, నేను పెట్టివ్వలేదు. రుచికి పెట్టియడానికి లేదు, రుచికి వేరే పచ్చడి కావాలంటే టేస్ట్ చేయడానికి అన్ని డబ్బాల్లోకి నింపేసి ప్యాకింగ్ చేసిన పచ్చళ్ళని నేను టేస్ట్కి ఎలా ఇస్తాను చెప్పండి. మనుషులు ఎట్లా ఉన్నారంటే నిజంగా ఒక్కోసారి బాధగా అనిపిస్తూ ఉంటుంది. మనం హెల్ప్ చేసి కూడా చెడ్డవాళ్ళం అయిపోతున్నాం ఈ రోజుల్లో, నిజంగా అండి. హెల్ప్ చేసి కూడా చెడ్డవాళ్ళం అయిపోతున్నాము. మంచి మంచి చెడు లేదు ఈ రోజుల్లో, ఎంత హెల్ప్ చేసినా చెడ్డవాళ్ళే. అది మీరేమంటారు? ఎవరికైనా కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ ఉంది, మనకి అవైలబుల్గా ఉన్నాయి. అవిఘ్న హోమ్ మేడ్ పికిల్స్ అండి, మంచి మంచిగా అన్ని పికిల్స్ అన్నీ ప్రిపేర్ చేస్తాం, చాలా బాగుంటాయి. నాగరమ్య హాయ్ అక్క. హాయ్ రా, ఏం చేస్తున్నావు?
Joyful sis. అవును సిస్. ఎవరినైనా హర్ట్ చేయొద్దు మనం ఎప్పుడు కూడా. ఏదైనా స్టార్ట్ చేసుకున్నారు అంటే వాళ్ళకి మనం పక్కనే ఉంటున్నప్పుడు, అందరం కలిసి ఉంటున్నప్పుడు సపోర్టివ్‌గా ఉండాలి. నచ్చిందనుకో బావుందని చెప్పాలి. నచ్చకపోయినా బావుందనే చెప్పాలి. అవునా? నీకు నచ్చలేదనుకో సెకండ్ టైమ్ తీసుకోవద్దు అంతే. సెకండ్ టైమ్ నువ్వు తీసుకొనే వద్దసలు, నష్టమే లేదు. నీకు నష్టం ఉండదు, వాళ్ళకి నష్టం ఉండదు. తీసుకొని బ్యాడ్‌గా రూమర్స్ స్ప్రెడ్ చేస్తే మాత్రం వాళ్ళు హర్ట్ అవుతారు. మీరు ఫర్దర్‌గా వాళ్ళ దగ్గర తీసుకోలేరు. ఎందుకంటే ఆ రూమర్స్ అనేవి వాళ్ళకి కూడా తెలుస్తాయి కదా తర్వాత. ఓహో! పనికెళ్ళావా? హుహు. బాధపడకండి. Thanks అండి. Thank you so much. కానీ బ్యాడ్‌గా ఎప్పుడు స్ప్రెడ్ చేయొద్దు ఎవరి గురించి. మనకు తెలియకుండా, ఒకరి గురించి కంప్లీట్‌గా తెలియకుండా స్ప్రెడ్ చేయొద్దు బ్యాడ్‌గా అనేది నా ఒపీనియన్ అనమాట. ఫేస్ టు ఫేస్ చెప్పొచ్చు కానీ, ఒక నవ్వుతానో, ఒక జోక్ వేస్తూ ఫన్నీగా, ఫన్నీ వేలో "అరే! ఆ పచ్చడి కొంచెం నిమ్మకాయ పచ్చడి కొంచెం నూనేస్తుంటే బావుండేది కదరా!" అట్లా ఇట్లా చెప్పుంటే నేను తీసుకునేదాన్ని. రిసీవ్ చేసుకుంటాం. ఫేస్ మీదే పట్టుకొని, అదేం పచ్చడి దాంట్లో ఏం లేదు, దాంట్లో నూనె లేదు, గబ్బాలు లేవు అంటే తిన్నావు గదా! ఎట్లా తిన్నావు మరి ఏం లేకుండా? ఇచ్చేయొచ్చు కదా! అదే రోజు. తిన్నావు బానే తిన్నావు. మరి ఈరోజు నీకు నచ్చలేదు అని బ్యాడ్‌గా రోడ్డు మీదకొచ్చి మాట్లాడితే ఎలా ఉంటది? కానీ మనం ఒక బిజినెస్ అంటూ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి. మనం అవన్నీ కూడా ఛాలెంజింగ్‌గా తీసుకొని, ఎదుర్కొని ఇంకా వాళ్ళకి నచ్చే విధంగానే మనం చెయ్యాలి. ఇదే నేను అనుకుంటాను. చెప్పే తీరు మారాలి ఎప్పుడైనా సరే. చెప్పాలి. నీకు నచ్చంది, నీకు నచ్చని విషయం చెప్పాలి. కానీ ఆ తీరు మారాలి. ఫేస్ మీదే ఇంకొంతమందుంటారు సొంత సొంత వాళ్ళే, ఇంట్లో వాళ్ళే. అయినా ఫేస్ మీద ఫేస్ మీద ఒక స్మైల్ ఉండదు, పాడుండదు. ఇంకా అసహ్యంగా పెట్టినట్టుగా, మనమంటే ఇష్టం లేనట్టుగా చీత్కరించుకుంటూ పెడతారు ఫేసు. అయిన వాళ్ళే అయినా కూడా. అలాంటి వాళ్ళని చూస్తే నాకు అనిపిస్తది, వీళ్ళు చిన్న పిల్లల్లాగా బిహేవ్ చేస్తున్నారు ఏంటనిపిస్తది. నవ్వొస్తది గానీ నేనేం బాధపడను వాళ్ళని చూసి. ఎందుకంటే మనం వాళ్ళని చూసి బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి బిహేవియర్ తెలీదని సరిపెట్టుకోవాలంతే. బిహేవియర్ లేని వాళ్ళు అంతే. వాళ్ళకి బిహేవ్ చేయడం ఎలాగో తెలీదు. సో, మనమంటే ఇష్టం లేదు కాబట్టి వాళ్ళని మనం వదిలేసేయాలి అంతే. మీరు ఎక్కడి నుంచి? నేను హైదరాబాద్ నుంచి అండి.
మీ వే ఆఫ్ థింకింగ్ బాగుంది. Thank you so much అండి. బాగున్నా బాగోకపోయినా ఒక మంచి మాట మనసులో ఉన్న బాధని తీసేస్తుంది. ఒక మంచి మాట తియ్యగా మాట్లాడితే ఏమైంది? నష్టమేముంది? డబ్బులేమన్నా పెట్టి కొంటున్నామా? ఏం కాదు కదా. ఎదుటి వాళ్ళకి పాజిటివ్గా మాట్లాడడం వల్ల వచ్చేది ఏం నష్టమేం లేదు కదా. అందరూ అలా థింక్ చేయరు నిజం చెప్పాలంటే. అలాంటి వాళ్ళకి మనం కూడా అలానే ఉండాలి. మంచి వాళ్ళకి మంచిగా ఉండాలి, చెడ్డ వాళ్ళకి చెడుగా ఉండాలి. నేను మాత్రం ఇదే చేస్తా. హిమబిందునా? ఓకే, మీరు కూడా ఛానల్ ఉందా? జాయ్ఫుల్ సిస్ అని పెట్టారు. ఛానల్ పేరు జాయ్ఫుల్ సిస్ అని. నాతో మీరు ఇంతసేపు మాట్లాడడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలామందికి నా ఛానల్ ఇంకా మంచిగా రీచ్ అవ్వలేదు. 2000 సబ్స్క్రైబర్స్ ఈ రోజుతో కంప్లీట్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. ఇది వెనకమాల కనిపిస్తుంది కదా లక్ష్మీదేవి బొమ్మ, ఇదైతే మా మావయ్య గారు ఇచ్చారనమాట నాకు. దీపావళి రోజు ఇచ్చారు కరెక్ట్గా. కొంతమంది పాజిటివ్గా థింక్ చేయలేని వాళ్ళే పాజిటివిటీ గురించి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. Wow, congratulations. Hello అండి ఆనంద్ యాదవ్. హలో అండి ఆనంద్ యాదవ్ గారు, ఎలా ఉన్నారు? Okay, nice. నాకు కొత్తలో తెలియక స్టార్టింగ్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తలో తెలియక వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, ఎవరన్నా వల్గర్గా చేసినా, వల్గర్గా చేస్తూ ఉంటారు కదా కొంతమంది అమ్మాయిలు కూడా, వాళ్ళకి నేను బ్యాడ్గా కమెంట్ చేసేదాన్ని అనమాట తెలియక. కానీ ఒక యూట్యూబర్గా మనము ఎదుటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలంట. నేను యూట్యూబ్ గైడ్లైన్స్ చదివిన తర్వాత నాకు అర్థమైంది, మనం ఎదుటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయొద్దు. నచ్చలేదంటే స్క్రోల్ అప్ స్క్రోల్ డౌన్ ఏదో ఒకటి చేయాలి కానీ బ్యాడ్ కమెంట్ పెట్టొద్దు. యాజ్ ఎ యూట్యూబర్గా మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. నేను తర్వాత తెలుసుకున్నాను, నాకు తెలియక చాలా అలా పెట్టడం వల్ల నాకు నా ఛానల్కి వ్యూస్ పడిపోవడము అలా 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 కూడా అయినాయి అనమాట నాకు. ఓ, మీ పిల్లలు పెట్టారా ఛానలు? సూపర్ అండి, ఎంకరేజ్ చేయండి మీ పిల్లల్ని. మగ పిల్లలు అయితే చేయొచ్చు, ఆడపిల్లలు అనేది ఇంకా డ్యాన్సు అలాంటివి చేసేటప్పుడు అంటే కొంచెం బ్యాడ్ కమెంట్స్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే యాజ్ ఎ మదర్గా మీకు ఓకే అయితే కంటిన్యూ చేయండి. నన్ను ఒక ఆవిడ పక్కింటి ఆవిడ అడిగింది, మా పాపతో డ్యాన్స్ చేయించి ఒక యూట్యూబ్ ఛానల్ చేపిద్దాం అనుకుంటున్నానంటే, వద్దక్క, ఆవిడ చిన్నపిల్ల కాదు కదా, టీనేజ్లో ఉంది. ఈ టైంలో స్టార్ట్ చేస్తే ఏంటంటే కొంతమంది మనం వేసే డ్యాన్స్ని నెగిటివ్గా చూసేవాళ్ళు ఉంటారు, పాజిటివ్గా చూసేవాళ్ళు ఉంటారు. మగవాళ్ళు అయితే నెగిటివే చూస్తారు, అవునా? మనం మంచిగా చీర కట్టుకుని పద్ధతిగా వేసిన, డ్రెస్లో వేసిన, లెహంగాలో వేసినా, ఏది కట్టుకుని వేసినా, మనం పాజిటివ్గా చేసినా కూడా చూసే వాళ్ళందరూ నెగిటివ్గా చూసే కళ్ళు ఉంటాయి చూసారు కొంతమందికి, అవి నెగిటివ్గానే చూస్తూ ఉంటాయి. వాళ్ళకి ఏం కనిపిస్తాయో అవే చూస్తారు. ఓకే అండి, నేను కూడా నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేస్తాను ఖచ్చితంగా. నాకు ఇక్కడ మెసేజ్ ఏమొచ్చిందంటే పొటెన్షియల్లీ మీరు ఆ మెసేజ్ డిలీట్ చేయరా? మీ మెసేజ్ పెట్టిన తర్వాత నాకు ఇక్కడ ఏమొచ్చిందంటే this message is held for review అని వచ్చింది. నేను హైడ్ చేస్తున్నానండి. షో అంట జాయ్ఫుల్ చూసి నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చేస్తాను. షో పెడుతున్నాను అండి, హైడ్ చేయట్లేదు. ఎనదర్ మోడ్ ఏమైందో యూట్యూబర్గా ఏదో చేస్తున్నామని కానీ కొన్ని కొన్ని సెట్టింగ్స్ అనేవి మనకి తెలీదు. మీ మెసేజ్కి నాకు ఇలా అలర్ట్ వచ్చిందనమాట. అలర్ట్ మెసేజ్ లాగా వచ్చింది. This message is held for review అంట. షో కిందనేమో షో ఆర్ హైడ్ అని వచ్చింది. షో అని చేస్తుంటే అవ్వట్లేదు, హైడ్ చేస్తున్నా అవ్వట్లేదు. సో అంటే యూట్యూబ్ వాళ్ళే రివ్యూ చేసిన తర్వాత ఆ మెసేజ్ విజిబిలిటీ చేస్తారనుకుంటా నాకు తెలిసి. అంటే అందరికీ విజిబుల్ అయ్యేలాగా చూపిస్తారు. మా బాబు స్కూల్ 1కి తీసుకొస్తాను. 1 అయిపోయిన తర్వాత వెళ్ళి తీసుకురావాలి. మా ఇంటి ఎదురుగా రోడ్డు పోస్తున్నారండి. ఆల్మోస్ట్ 1 వీక్ దాటిపోయింది. అదేమో గట్టిగా అవ్వాలంట. నడవాలన్నా అటు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకెన్ని రోజులు అవుతుందో ఏంటో అర్థం కావట్లేదు. పిల్లలు ఎంతమందా? ఒక్కళ్ళే, ఒక్క బాబే. మొన్ననే రీసెంట్గా 6th మంత్లో మిస్క్యారీ అయ్యిందనమాట. 6th మంత్లో ఒక బాబు స్కూల్కి వెళ్తున్నాడు, ఒకటేమో మిస్క్యారీ అయ్యింది. లక్కు, ఏం చేస్తాం, ఏదైనా లక్కు.
బ్యాడ్ లక్ అట్లా మన నెత్తి మీద కూర్చొని తాండవిస్తూ ఉంది. బాలకృష్ణ హలో చెల్లి, బాగున్నావా? తిన్నావా? ఏం చేస్తున్నావు? బాలకృష్ణ గారు హాయ్ అండి, చాలా చాలా thank you. నేను తిన్నాను, మీరు తిన్నారా? నేనైతే ఇప్పుడే అటుకులు తిన్నాను అనమాట. ఒక గంట ముందు ఇంటి దగ్గర నుంచి అటుకులు తెచ్చుకున్నా. ఈరోజు ఏం టిఫిన్ చేయలే. మా బాబుకి మార్నింగ్ మార్నింగ్ బీరకాయ కూర వండేసి అన్నం పెట్టి పంపించేశాను. మ్యాక్సిమం 1 వీక్ 7 డేస్ ఉంటే 7 డేస్లో రోజు టిఫిన్ చేయను. 2 డేస్ అయితే ఖచ్చితంగా అన్నమే పెట్టి పంపిస్తా. పెరుగు అన్నం పెడతా, ఒకరోజు కూర అన్నం పెడతా, ఇంకో రోజు రాగి జావ అంటే అలా పెడతా. నో నాకు ముక్కు పుడక లేదండి. మంచిగా శారీ బాగున్నది. Thank you, thank you bro, thank you so much. మీకు ఛానల్ ఉందా బాలకృష్ణ గారు? YouTube channel? వాడిని తీసుకురావాలి ఇంకా 1కి. మా బాబుకి ఇంకా వాడు ఓన్గా వాడు అన్నం తినడం రాలేదు. వచ్చు తినడం, కానీ మమ్మీతోనే పెట్టించుకోవాలి అని. కొన్ని కొన్ని బాధలు పిల్లలు ఇంకా అలవాటు అవ్వలేదు ఏంటని కొన్ని కొన్ని ఉండిపోతాయి అలాగే. మొన్నటి వరకు ఉయ్యాల్లోనే ఊగేవాడు, 4 ఇయర్స్ వచ్చినాయి ఇంకా ఉయ్యాల్లోనే ఊగుతున్నాడని బాధపడేదాన్ని. అది ఎలాగో చిరిగిపోయింది, వాడంతటా వాడే చింపేశాడు అనమాట. కాళ్ళు పెట్టి చింపేశాడు. సో వాడు చేశాడు కాబట్టి వాడు యాక్సెప్ట్ చేశాడు. అదే మన ద్వారా చిరిగిపోయిందంటే కొత్త చీర కట్టకపోతే ఊరుకునే ఊరుకోడు. పిల్లలందరూ అంతే, వాళ్ళ ద్వారా ఏదైనా జరిగితేనే వాళ్ళు ఇప్పుడు యాక్సెప్ట్ చేశారు, గమ్మునే పక్కలో పడుకుంటున్నాడు, బెడ్ మీద పడుకుంటున్నాడు. అట్లాగే మా ఇంటికి ఒక పాప వస్తుంది, వాడు ఫ్రెండ్ అనమాట. వాడు తను చక్కగా ప్లేట్లో పెట్టిస్తే తనే కలుపుకొని తింటది చక్కగా. నర్సరీ మా బాబు. తనే కలుపుకుని తింటుంటే చూసి, అరే నువ్వు కూడా ఇలా కలుపుకుని తినని నిన్న నైట్ నుంచి హ్యాబిట్ చేస్తున్నా. మళ్ళీ ఫోన్ బాగా ఎడిక్ట్ అయిపోయాడు. ఫోన్ లేకపోతే అన్నం తినడు. అదొక్కటి నాకు బాగా పెద్ద ఛాలెంజ్ అనమాట. నాకు ముందున్న పెద్ద ఛాలెంజ్ ఏమైనా ఉందంటే నేను ఫోన్ని ఎలా మరిపించాలి, ఫోన్ అసలు ఎలా మానిపించాలి అనేది నాకు ఒక పెద్ద ఛాలెంజ్. ఫోన్ లేకపోతే తినట్లేదు. నేనేంటంటే ఫోన్ ఉంటే ఒక ముద్ద రెండు ముద్దలు ఎక్కువ తింటాడు కదా అని ఫోన్ పెట్టడం అలవాటు చేశాను. నా ఒక్కదాని ద్వారా అలవాటైంది కాదు ఈ ఫోన్ అనేది, ఇక ఫ్యామిలీ త్రూ అలవాటు అయిపోయింది.
సో, దాన్ని మనం ఏం చేయలేం కదా! అలవాటయిన తర్వాత నేనిప్పుడు ఎలా మాన్పించుకోవాలని చూస్తున్నా నేనైతే. స్టోరీస్ చెప్పాలి. స్టోరీస్ పడుకునేటప్పుడు అడుగుతాడు. పడుకున్నాక నిద్రలోకెళ్ళేటప్పుడు జో కొడుతూ ఉంటే స్టోరీస్ చెప్తా ఉంటే వింటాడు, పడుకుండిపోతాడు. నాకిప్పుడు ఫోను మానిపించాలి అన్నం తినేటప్పుడు. వాడే తింటున్నాడు ఇప్పుడైతే. రాత్రి తిన్నాడు. ఈరోజు మార్నింగ్ గూడా వాడికి స్పూనేసి కలిపిస్తే తిన్నాడు. మళ్ళీనేమో నేను నైట్ అయితే కంప్లీట్‌గా వాడికే ఇచ్చేసా. కలిపేసి చేత్తో తినేసాడు నిన్న నైటు. ఫోను మాత్రం కంపల్సరీగా కావాలి అంటున్నాడు. అదే ఏం చేయాలా అని చూస్తున్నా. ఇంకా టీవీ అలవాటు చేయాలి. జాయ్‌ఫుల్ సిస్ అండి ఛానల్ పేరు. ఖచ్చితంగా నేను చూస్తాను. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి కదా! లేదంటే నాకు ఏదో ఒక వీడియోలో టెక్స్ట్ చేయండి మీ ఛానల్ పేరు. నేను కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకుంటా. ఫాలో అవుతూ ఉంటా. మా పక్కింటి ఆవిడ సాంగ్స్ పెట్టింది చూడండి ఎంత పెద్దగా పెట్టిందో. నేను కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటా. ఆవిడ హిందీ పెట్టిద్ది. మనకేమో హిందీ రాదు. కానీ ఆ మ్యూజిక్ అనేది నేను ఎంజాయ్ చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. తిన్నావా అక్క? ఆ! అటుకులు తిన్నాను రా. మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు అటుకులు తెచ్చుకున్నాను కదా! అవి తిన్నాను. నడుము నొప్పి అయితే బాగా వస్తుంది అసలు. తగ్గించాలండి నిజంగా. మా బాబుని ఫోన్ నుంచి అసలు ఎలా మాన్పించాలి, అవాయిడ్ చేయాలి అనేది నేను చాలా థింక్ చేస్తూ ఉంటా. ఏడ్చేస్తున్నాడు. ఫోన్ ఇవ్వనంటే ఏడ్చేస్తున్నాడు. నా ఒక్కదాని త్రూ ఏం అలవాటయింది కదా ఈ ఫోను. మాట్లాడితే మా ఇంట్లో వాళ్ళు ఏదైనా పూజలు జరిగినా, ఏమన్నా జరిగినా ఫోన్ ఇచ్చేసేయి, ఫోన్ పెట్టేసేయి, వాడు చూస్తూ ఉంటారు. ఫోన్ అనేది అంత ఎడిక్ట్ అవ్వద్దు. ఏమన్నా అంటే పెద్దవాళ్ళతో కంపేర్ చేసి ఏదో ఒకటి అంటూ ఉంటారనమాట. మా పిల్లలు జాబులు చేయట్లేదా? ఎప్పుడు ల్యాప్‌టాప్ ముందు కూర్చోవట్లేదా? వాడికి ఏమైంది అంటారు. పెద్దవాళ్ళు అంటారు, ఇంక మనం ఏం అనలేం తిరిగి. ఏమంటాం? ఇంక వాళ్ళకే ఉండాలి. ఫోన్ చూడడం వల్ల స్పెక్స్ వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు పిల్లలు. అదే పనిగా ఫోన్ చూస్తూ ఉంటే రేడియేషన్ ఎఫెక్ట్ ఎంత ఉంటుంది? ఫోన్‌లో సిమ్ ఉంటుంది. మరి ల్యాప్‌టాప్‌లో అయితే సిమ్ ఉండదు కదా! రేడియేషన్ ఉంటుంది కదా! ఎంత ఎఫెక్ట్ ఉంటుంది పిల్లలకి. పెద్దవాళ్ళకి ఇవన్నీ తెలీదు. వాళ్ళకి చెప్తేనేమో ఎదురు తిరుగుతున్నావు అంటారు. ఏం చేయాలి? ఏం అర్థం కాదు. నువ్వు అంటే ఆ అంటే ఫోన్ పెట్టేసి అన్నం తింటూ అలవాటు చేసేసారని చెప్పుకోవాలి. నేను చేశాను. వాళ్ళు కూడా చేశారు. వాళ్ళు చేసిన తర్వాత కంప్లీట్‌గా ఇంక నేను దాని మీద డిపెండ్ అయిపోయి పెట్టవలసి వస్తుందనమాట.
అదే చెయ్యాలండి ఇంకా. ఏదో ఒకటి చెయ్యాలి. ఏదో ఒకటి చేయకపోతే చాలా కష్టం ఇంకా. ఓకే అండి. బాయ్ అండి అందరికీ. Bye bye.